కొన్ని గంటలు ప్రయాణం చేసిన తర్వాత కార్తీక్ వాళ్ళు ఇంటికి చేరుకున్నారు. ముందుగానే శివకుమార్ కారు దిగేసి అంబికా, అమ్మా, అంబికా అని గట్టిగా పిలిచాడు. ప్రియా అంబికాని పక్కనే కూర్చోపెట్టుకొని ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ కూర్చుంది. రాజమణి గారు వంట వాళ్ళకి రాత్రికి సంబంధించిన మెనూ గురించి చెబుతుంది. బయట నుండి శివకుమార్ అరుపులు వినిపించడంతో అందరూ పైకి లేచి నిలబడ్డారు. ఏంటి, ఏమైంది? ఎప్పుడు లేనిది మామయ్య బయట నుండి పిలుస్తున్నాడు అని ప్రియా అన్నది. అదే నాకు అర్థం కావడం లేదే, ఎప్పుడూ వాడు ఇలా అరవలేదు అని రాజమణి అన్నది. అవునవును, మీ మామయ్య ఈరోజు కొత్తగా ఎందుకు వరస్తున్నాడు? వెళ్ళిన చోట ఏదైనా గొడవ జరిగిందా అని అంబిక అమాయకంగా ముఖం పెట్టుకుని అన్నది. ప్రియా తల కొట్టుకుంటూ, అయ్యో మామయ్య పిలిచాడు అంటే అర్థమేమిటి? బయటికి రమ్మనే కదా, ఏదైనా సర్ప్రైజ్ ఉందేమో, వెళ్ళి చూద్దాం పదండి, ఇక్కడే ఉండి ఏదేదో ఎందుకు ఆలోచిస్తున్నారు అని ప్రియా వాళ్ళని బయటికి తీసుకుని వెళ్ళింది. ఏంటమ్మా, ఏంటి అంబిక పిలుస్తుంటే రావడం లేదు, గట్టిగానే పిలిచాను కదా వినపడలేదా అని వాళ్ళని చూడగానే అన్నాడు శివకుమార్. ఎందుకురా, ఏమైంది అంత గట్టిగా అరుస్తున్నావు? వచ్చిన వాడివి లోపలికి రాకుండా బయటే ఉన్నావెందుకు అని రాజమణి అన్నది. అయ్యో అమ్మా, నీకు ఎలా చెప్పాలి అంబిక, నువ్వు వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొనిరా అని అన్నాడు. ప్రియా అటూ ఇటూ చూస్తూ ఉంది. హారతి పళ్ళెం ఎందుకు మామయ్య, కొత్తగా ఏదైనా వెహికల్ కొన్నారా అని కళ్ళతో కార్తిక్ని వెతుకుతూ అడిగింది. వెహికల్ కాదమ్మా, కార్తిక్కి తోడుగా నీడగా ఉండి వాడి లైఫ్ని మార్చేందుకు ఒకరు వచ్చారు అని చెప్పాడు. అతను ఇచ్చిన క్లూ వాళ్లకు అర్థం కాలేదు. ప్రియా మాత్రం కొత్తగా ఎవరైనా బిజినెస్ పార్ట్నర్ వచ్చారా అని నవ్వుతూ అడిగింది. శివకుమార్ కూడా నవ్వుతూ పార్ట్నరే, కానీ బిజినెస్లో కాదు లైఫ్లో అని చెప్పాడు. హోహో, మీ అత్తయ్య హారతి పళ్ళాన్ని తీసుకురమ్మంటే తేవడం లేదు, కనీసం నువ్వైనా తీసుకుని రామ్మా అని ప్రియాకి చెప్పడంతో ఆమె అయోమయ స్థితిలోనే లైఫ్ పార్ట్నర్ ఏంటి మామయ్య ఇలా అన్నాడెందుకు అని ఆలోచిస్తూనే లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకుని వచ్చింది. కార్తీక్ రండిరా అని శివకుమార్ పిలవడంతో కార్తీక్ ముందుగా కారు దిగాడు. అతని మెడలో పూలదండని చూసి ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అప్పటి వరకు కార్తీక్ పక్కనే ఉన్న వాళ్ళందరూ తొందరగా గార్డెన్లోకి వెళ్ళి పూల మొక్కలకు ఉన్న పూలన్నీ కోసుకొచ్చి ఆ కొత్త జంట మీద కురిపించడానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు. కార్తీక్ చిరునవ్వు నవ్వుతూనే అవతలి వైపుకు వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి చెయ్యి ముందుకు చాచి లోపలికి వెళ్దాం పదా అని భార్య చెయ్యి పట్టుకున్నాడు.
కార్తీక్ పక్కన ఆ అమ్మాయిని చూడగానే ప్రియ గుండె ఆగిపోయినట్టుగా అనిపించింది. ఆమెకు తెలియకుండానే కళ్ళలో నుండి కన్నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. రాజమణి, అంబిక షాక్లో ఉండిపోయారు. కానీ అంబిక ప్రియా గురించి ఆలోచించి ఆమె వైపే చూస్తూ భుజంపై చెయ్యి వేసింది. ఉలిక్కి పడిపోయిన ప్రియ వణికిపోతున్న చేతుల వైపు చూసి ఆ హారతి పళ్ళాన్ని అత్త చేతిలో పెట్టేసింది. అమ్మమ్మ చాటున నిలబడి కన్నీళ్లను తుడుచుకుంది. వాళ్ళిద్దరూ పక్క పక్కన జంటగా నడిచి వస్తూ ఉంటే పని వాళ్ళు పూల వర్షం కురిపిస్తున్నారు. ఒరే శివ, ఏంట్రా ఇది? ఏం చేశారు? ఎక్కడికి వెళ్ళారు? కార్తీక్, నీ పక్కన ఉన్న ఆ అమ్మాయి ఎవరు? చిన్నప్పుడు స్కూల్లో వేసిన వేషాలు ఇప్పుడు వేస్తున్నావా అని కాస్త కోపంగానే అడిగింది రాజమణి. ఆమె అరుపులకి కార్తీక్ భార్య ఉలిక్కి పడిపోయింది. ఆమెకు తెలియకుండానే అతని చేతిని ఇంకా గట్టిగా పట్టుకుంది. తాళి కట్టినప్పటి నుండి కనీసం కార్తీక్ వైపు ఒక్కసారి కూడా చూడలేదు. అతనే చొరవ చేసుకుని ఆమె చిటికన వేలిని ముడివేసుకున్నాడు తప్ప ఆమె మాత్రం అతన్ని తాకలేదు. కార్తీక్కి అర్థమైపోయింది భయపడుతుంది అని. తండ్రి వైపు చూశాడు. టెన్షన్ పడకు, నేను నచ్చ చెప్తాను అని తండ్రి కూడా కళ్ళతోనే అన్నాడు. నువ్వు భయపడకు, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుని వస్తే వాళ్ళ రియాక్షన్ ఇలాగే ఉంటుంది కదా. ఏం జరిగిందో అంతా వాళ్లకు వివరంగా చెప్తాను. వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారు. నిన్ను ఒక్క మాట కూడా అనరు, భయపడకు అని కార్తీక్ ఆమె చెవి దగ్గర అన్నాడు. అమ్మా, కాస్త మమ్మల్ని లోపలికి రానివ్వు, ఏం జరిగిందో వివరంగా చెప్తాము. అంబిక, నీ కొడుకుకు పెళ్ళైంది, కొత్త జంటకి హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వెళ్ళు అని శివకుమార్ చెప్పడంతో అంబిక అత్తగారి వైపు చూసింది. కొడుకు ఎలాంటి వాడో రాజమణికి తెలియదా? అన్నీ మంచి పనులే చేసే కొడుకుని ఎప్పుడూ తప్పు పట్టదు. తండ్రిని మించిన కొడుకు కార్తీక్. వాళ్ళిద్దరూ ఏంటి ఎలాంటి వాళ్ళో అంబికాకి రాజమణికి బాగా తెలుసు. అందుకే రాజమణి మౌనంగానే ఉండిపోయింది. భర్త మాటకి విలువనిచ్చే భార్యగా అంబిక వాళ్ళిద్దరికీ హారతిని ఇచ్చి దిష్టి తీసి లోపలికి తీసుకుని వెళ్ళింది. ఏం జరిగింది? అసలు ఏం చేస్తున్నారు? ఈ పెళ్ళేంటి అని రాజమణి కంగారుగానే వాళ్ళ వెనకాలే లోపలికి వెళ్ళింది. అంబిక కూడా చాలా టెన్షన్ పడుతూ ఒకవైపు ప్రియా గురించి ఆలోచిస్తూనే అత్తగారి వెనకాలే లోపలికి వెళ్ళింది. ప్రియా మాత్రం అక్కడే నిలబడి ఆమె కలలు కన్న జీవితం కళ్ళ ముందే కన్నీళ్ల రూపంలో కరిగిపోతూ ఉంది అని బాధపడుతూ ఉంది. ఆమెకు తెలియకుండానే ఏకధాటిగా కంటిదార గుండెలని తాకుతూ ఉంది. కన్నీళ్లను ఎంత ఆపుకోవాలని ప్రయత్నం చేసినా ఆమె వల్ల కావడం లేదు. మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూనే మనసుకు నచ్చ చెప్పుకోలేక ఇదంతా కలైతే బాగుండు అని ఆమె కూడా లోపలికి వెళ్ళింది.
ఏం జరిగిందిరా, ఇప్పుడైనా చెప్తారా చెప్పరా అని రాజమణి కార్తిక్ని శివకుమార్ని నిలదీసి అడిగింది. అత్తగారి కోపాన్ని చూసి అంబిక కూడా భయపడిపోయింది. కార్తీక్ వాళ్ళ అమ్మ వైపు చూస్తూ భార్య చేయిని ఇంకా గట్టిగా పట్టుకొని సరిపోయారు. నానమ్మని చూస్తే అమ్మ భయపడిపోతుంది. ఇప్పుడు ఆ అమ్మకు తోడుగా నా భార్య కూడా వచ్చింది. ఇద్దరూ ఇద్దరే భలే కుదిరారు. నానమ్మ నోటికి హడలిపోతున్నారు. ఆ దేవుడు ఒకేలా ఉండే అత్త కోడల్ని భలే కలిపేశాడు అని మనసులోనే అనుకుంటున్నాడు. అమ్మా అరవకు, నిదానంగా ఉండు. మేము ఈరోజు ఎక్కడికి వెళ్ళామో తెలుసా? అప్పుడెప్పుడో అంబిక వాళ్ళ వదిన చెల్లెలి భర్త నా దగ్గర అప్పు తీసుకున్నాడు కదా, వాడి అడ్రస్ తెలియక ఇన్ని రోజులు ఊరుకున్నాను. కానీ ఇప్పుడు కార్తీక్ అడ్రస్ తెలుసుకున్నాడు. డబ్బులు అడగడానికే వెళ్ళాము. కానీ వాడు ఈ అమ్మాయికి పెళ్లి జరిపిస్తున్నాడు అంటూ చెప్పుకురావడం మొదలుపెట్టాడు. ఏంటి, ఈ అమ్మాయి మా వదిన వాళ్ళ చెల్లెలు కూతురా అని అంబిక నోరెళ్ళబెట్టింది. రాజమణి మాత్రం ఆ అమ్మాయి ముఖంలో అంబిక పోలికలని చూసింది. కొడుకు వైపు చూస్తూ, నువ్వు చెప్పిందంతా నిజమేనా? నాకెందుకో నమ్మాలనిపించడం లేదు అని అన్నది. శివకుమార్ గుటకలు మింగుతూ అంబిక వైపు చూస్తూ, అమ్మా అబద్ధం ఎందుకు చెప్తాను? నేను చెప్పిందంతా నిజమే. కాకపోతే అక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా కలిశారు. వాళ్ళు కొన్ని విషయాలు నాతో చెప్పారు. తీరిక ఉన్నప్పుడు నీతో అన్ని విషయాలు వివరంగా చెప్తాను. నేను అంబికను చూడగానే ఎలా ఇష్టపడ్డానో కార్తీక్ కూడా అలాగే ఇష్టపడుతున్నాడమ్మా. కాదనలేకపోయాను. నేనే దగ్గరుండి పెళ్లి జరిపించాను అని చెప్పాడు. కార్తీక్ భార్య చేతిని వదిలిపెట్టి నానమ్మ ముందు మోకాళ్ళపై కూర్చొని, నానమ్మ, తన మెడలో నేను మన సాంప్రదాయం ప్రకారం తాళి కట్టాను. నా భార్య, మమ్మల్ని ఆశీర్వదించవా అని అడిగాడు. ఆస్తి అంతస్తు పూజలు ఏం చేసినా అన్నీ మనవడి కోసమే. అలాంటి మనవడు మనసు పడ్డాడు అని చెప్పగానే రాజమణి ఏమీ మాట్లాడలేదు. ఆ అమ్మాయి వైపు అలా చూసింది. వచ్చినప్పటి నుండి తలదించుకునే ఉంది. మనవడి తలపై చెయ్యి పెట్టి, నీ ఇష్టం, నేను కాదనలేను. కానీ నీ పెళ్ళి నా చేతుల మీదుగా జరగాలన్నదే నా కోరిక అని అన్నది. కార్తీక్ వెంటనే నానమ్మని గట్టిగా కౌగిలించుకొని, నాకు తెలుసు నానమ్మా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని, అందుకే అంత ధైర్యంగా పెళ్లి చేసుకుని వచ్చాను అని చెప్పాడు. అమ్మా బాధపడకు, పెళ్ళైతే జరిగిపోయింది కదా, అందరికీ తెలిసే విధంగా గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేసుకుందాం అని శివకుమార్ కూడా అన్నాడు. అంబిక కూడా కొడుకు ఇష్టాన్ని కాదనలేకపోయింది. అందరూ కార్తీక్ భార్యని యాక్సెప్ట్ చేశారు. అంతలోనే ప్రియా గుర్తుకు వచ్చి అందరూ ఆమె వైపు చూశారు. గుండెల్లో అగ్నిపర్వతాన్ని మోస్తున్న ప్రియ కళ్ళల్లో దాగి ఉన్న జలపాతాన్ని వాళ్ళ ముందు బయటికి రానివ్వకుండా ఆపే ప్రయత్నం చేస్తుంది.
పై పైన చిరునవ్వు నవ్వడంతో హమ్మయ్య అని అంబిక, రాజమణి ఊపిరి పీల్చుకున్నారు. ఇంట్లో అందరికీ తెలుసు ప్రియాకి కార్తీక్ అంటే ఎంత ఇష్టమో. కానీ కార్తీక్ ప్రియాని ఎప్పుడూ ప్రేమించలేదు, ఇష్టపడలేదు. ఆ విషయం కూడా అందరికీ తెలుసు. అందుకే కార్తీక్ మనసు పడ్డ అమ్మాయిని వాళ్ళు తిరస్కరించలేకపోయారు. ఇలా రా, నానమ్మ ఆశీర్వాదం తీసుకుందాం అని కార్తీక్ భార్య వైపు చూసి అన్నాడు. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, తప్పు చేసిన దానిలా తలెందుకు దించుకున్నావమ్మా? నీ జీవితం మూడు నెలల ముచ్చటగా మిగిలిపోకుండా నా మనవడు మంచి పనే చేశాడు. ఇంతకీ నీ పేరేంటి? ఒరే కార్తీక్, తన పేరేంటి అని రాజమణి అడిగింది. కార్తీక్ తల కొట్టుకుంటూ తండ్రి వైపు చూసి ఏమోనన్నమ్మా తెలీదు అని అన్నాడు. ఓరిని, పేరు కూడా తెలియకుండా పిల్లాన్ని తెచ్చుకున్నావా? నువ్వైనా చెప్పమ్మా, ఏ పేరు నీ పేరు అని మళ్ళీ అడిగింది. ఆమె మామూలుగా మాట్లాడితేనే అరిచినట్టుగా వినిపిస్తుంది అంబికాకి. అంబికాకి జిరాక్స్గా ఉన్న కార్తీక్ భార్య కూడా ఆమె మాటకి భయపడిపోయి తల పైకెత్తి కనురెప్పలు టపాటపామని కొడుతూ అది అది అని అలాగే కింద పడిపోయింది. అయ్యయ్యో ఏమైందిరా అలా పడిపోయింది అని అందరూ కంగారు పడుతున్నారు. కానీ కార్తీక్ మాత్రం ఆమెను సోఫాలో పడుకోబెట్టి పక్కనే ఉన్న వాటర్ని ఆమె ముఖంపై చల్లాడు. ఏమీ కాలేదు నానమ్మ, ఎన్నో గంటలు ప్రయాణం చేసి వచ్చాము, కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది అని చెప్పగానే పని ఆవిడ వెంటనే నీళ్లు తీసుకుని వచ్చింది. ఆమె పైకి లేచి కూర్చొని కొద్దిగా నీళ్లు తాగి గుండ్రంగా కళ్ళు తిప్పి అందరి వైపు చూసి, నా పేరు దీపిక, బాగా అలసటగా ఉంది అని చెప్పింది. దీపిక బాగుంది, అలసటగా ఉంది అంటున్నావు కదా, ముందు ఈ నీళ్లు తాగు, కొద్దిసేపు పడుకుంటే అలసటంతా తగ్గిపోతుంది అని అంబిక అన్నది. వద్దండి, వారం రోజుల నుండి ఈ నీళ్లు తాగే బ్రతుకుతున్నాను, కడుపులో తిప్పుతుంది, ఆకలి పేగు అరుస్తుంది, కాస్త అన్నం పెట్టిస్తారా అని ఎంత అమాయకంగా అడిగిందంటే అక్కడ ఉన్న పని వాళ్ళు కూడా దీపిక పరిస్థితిని చూసి కన్నీళ్లు కార్చేశారు. ఏంటి వారం రోజులా అని కార్తీక్ ఆశ్చర్యపోయాడు. రాజమణి ఒక్క చూపు చూడగానే పని వాళ్ళు ప్లేట్ నిండా రకరకాల ఐటమ్స్ని తీసుకొని వచ్చారు. దీపిక రుచికరమైన భోజనాన్ని ఆవురావురమని ఆస్వాదిస్తూ తినేసింది. ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉందో కార్తిక్కి అర్థమైపోయింది. ఆ ముసలివాడితో పెళ్ళి వద్దు అన్నట్టుంది, వారం రోజుల నుండి పస్తులు ఉంచారన్నమాట అని అనుకున్నాడు. రాజమణి కొడుకు వైపు చూసింది. శివకుమార్ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. దీపిక పరిస్థితిని చూస్తే ప్రియాకి కూడా బాధగా అనిపించింది. దీపిక తృప్తిగా భోజనం చేసిన తర్వాత ఏదైనా స్వీట్ ఉంటే ఇస్తారా అని అడిగింది. ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ అంబిక దీపిక చేతికి తీసి ఇచ్చింది.
ఐస్ క్రీమ్ కూడా తిన్న తర్వాత మీ అందరికీ చాలా thanks అండి, రుచికరమైన భోజనం పెట్టారు. ఇప్పటికిప్పుడు నేను చచ్చిపోయినా పర్వాలేదు, చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఆమె చీర కొంగున ముడి వేసుకున్న ఆ ముడిని ఇప్పి ఒక పేపర్ని బయటికి తీసింది. అందులో ఏదో పౌడర్ ఉంది. అది జ్యూస్లో కలుపుకొని ఎత్తిన గ్లాస్ కిందకి దించకుండా తాగేసింది. ఏంటది అని కార్తీక్ అడిగాడు. చెప్తాను, అన్నీ చెప్తాను అంటూ మా నాన్నకి నలుగురు కూతుళ్ళము మేము. ఆ అమ్మకి నేను అస్సలు నచ్చను, నాన్నకు నచ్చను. అసలు వాడిని నాన్న అని పిలవడానికి కూడా నాకు మనసు రావడం లేదు. నేను నష్టజాతకురాలిని. ఎక్కడ అడుగు పెడితే అక్కడ అంతా నాశనం అయిపోతుంది. నేను మీకు ఎందుకు నచ్చానో నాకు తెలీదు. నేను నిజంగా అందంగా ఉంటానా ఏమో నాకు తెలీదు. ఎవరూ నాతో మాట్లాడరు అంటూ ఆమె మెడలో ఉన్న తాళిని చేతిలోకి తీసుకొని, ఇది కట్టినంత మాత్రాన నేను నీ భార్యను కాలేను, మీరు నాకు భర్త కాలేరు, నన్ను మర్చిపోండి. మీ అందరూ చాలా మంచివారులా ఉన్నారు. నేను ఈ ఇంటికి కోడలిగా సరిపోలేను. ఇక్కడే ఉంటే నా దురదృష్టం మీకు కూడా తగులుతుందేమో. నన్ను ఎక్కడైనా వదిలిపెట్టి రండి అని అందరి వైపు చూస్తూ చేతులు జోడించి అడిగింది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నిన్ను నేను ఇష్టపడ్డాను తొలి చూపులోనే. ఎందుకలా ఆలోచిస్తున్నావు? జీవితాంతం నీ చెయ్యిని నేను వదలను అని కార్తీక్ అన్నాడు. ఆమె గట్టిగా నవ్వుతూ, ఎందుకో నువ్వు కూడా నాకు నచ్చేశావు, బాగా మాట్లాడుతున్నావు. ఇంతకుముందు నన్ను పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ నీలా మాట్లాడలేదు. దీపిక అనగానే అందరూ షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు? ఇంతకుముందే నీకు పెళ్ళైందా? అవును, రెండు పెళ్ళిళ్ళయ్యాయి. నువ్వు మూడో పెళ్లి కొడుకువి తెలుసా అని అన్నది. నాకు ఇక ఓపిక లేదు. నీ దగ్గర నుండి కూడా నన్ను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. అందుకే అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నన్ను వదిలేయండి అంటూ ఏదేదో మాట్లాడుతూ ఉంది. నోట్లో నుండి బురగలు రావడం మొదలయ్యింది. ఆమె కళ్ళు కూడా మూసుకుపోయాయి.